అందరికీ నమస్కారం. Welcome back to మన ఓటీటీ అడ్డా. క్రైమ్ థ్రిల్లర్స్ గురించి విని విని బోర్ కొట్టేసిందా? అందుకేనండి ఈసారి మీకోసం మేము ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని తీసుకొచ్చాం. రావు రమేష్ ఇంకా సందీప్ కిషన్ ఇద్దరు తండ్రి కొడుకులుగా నటించిన మజాకా మూవీ. తండ్రి కొడుకులు ఇద్దరు ఒకటేసారి ప్రేమలో పడితే, అదేనండి వేర్వేరు అమ్మాయిలతోటి, కంగారు పడకండి. ఎవరి కోసం ఎవరు త్యాగం చేశారు, ఎవరి ప్రేమ ఎంత గొప్పది చూడాలనుకుంటున్నారా? మజాకా మూవీ చూడండి. జీ ఫైవ్ ఓటీటీలో ఉంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చూడొచ్చు. It's a complete family entertainer. Please watch the movie, enjoy the movie and don't forget to like our channel, subscribe, share and comment on us. Thank you all.